రేపు సంకష్టహర చతుర్థి అండి. మీకున్న కష్టాలన్నీ తీరిపోయి అఖండ రాజయోగం 100% కలుగుతుందండి. ఈ విధంగా చేసినట్లయితే సంకష్టహర చతుర్థి అంటే మనుషుల కష్టాల నుంచి గట్టెక్కించేటువంటి చతుర్థి. విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి తిథుల్లో చతుర్థి ఒకటి. ప్రతి మాసం కృష్ణపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత చవితి వస్తుంది. ఈ నెలలో జూన్ 25వ తేదీన మంగళవారం నాడు సంకష్టహర చతుర్థి వచ్చింది. ఈ చతుర్థి మంగళవారం వస్తే దాన్ని అంగారక చతుర్థి అని అంటారు. అలా కలిసి రావడం చాలా విశేషమైంది. ఈ అంగారక చతుర్థి నాడు ఇంట్లో దీపం వెలిగించి కొన్ని పరిహారాలు కనుక పాటిస్తే మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి ఊహించని అఖండ రాజయోగం అనేది వర్తిస్తుందండి. రోజు చేసే పూజలు ఒక ఎత్తు అయితే చతుర్థి రోజున చేసేటువంటి పూజ మరొక ఎత్తు. ఎందుకంటే సంకష్ట చతుర్థి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారికి ఐశ్వర్యం లభిస్తుంది. ఎలాంటి ఇళ్లల్లో ఎటువంటి సమస్యలు ఉండవు. కాబట్టి ఈ వీడియోలో చెప్పిన విధంగా మీ ఇంటిలో పూజ చేసి చూడండి. ఆ గణపతి అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఏది కోరుకున్నా సరే అది నెరవేరుతుంది, ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. ఇంట్లో ఉండే స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి శుభ్రంగా తలస్నానం చేసి మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లను చల్లి గణపతి పూజ ప్రారంభించండి. చతుర్థి రోజున చేసే పూజల్లో ఖచ్చితంగా గరిక ఉండాలండి. పూజ ప్రారంభించే ముందు వినాయకుడి పటాన్ని శుభ్రంగా తుడిచి గంధంతో బొట్లు పెట్టి గణపతి పటాన్ని పూలతో అలంకరించండి. పూజ గదిలో ఉన్న వినాయకుడి పటం ముందు ఒక ఎరుపు రంగు వస్త్రంలో వేసి దాని మీద 3 గుప్పిళ్ళ బియ్యం వేయాలి. ఆ బియ్యం మీద తాంబూలం పెట్టి మనసులో మీ కోరికలను చెప్పుకోండి. తరువాత గణపతి పటం ముందు గరికను సమర్పించి దీపం వెలిగించి పూజ చేయండి. ఈ రోజున చేసే దీపారాధనలో 5 ఒత్తులు వేసి దీపారాధన చేయండి. చతుర్థి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కుంకుమ బొట్టును పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ భర్త సంపద బాగా పెరగాలి అంటే ఈ చతుర్థి రోజున వినాయకుడి పటం ముందు ఒక వెండి గిన్నెలో పెట్టి ఆ గిన్నెలో 5 తమలపాకులు అలాగే 2 లవంగాలు వేసి మీ భర్త బాగా సంపాదించాలి అని గణపతికి నమస్కారం చేసి పూజ చేయండి. ఈ తమలపాకులు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే సంకష్టహర చతుర్థి రోజున నువ్వుల లడ్డూను చేసి గణేశునికి పూజించి ఆ లడ్డూను నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా తీసుకోండి. గణపతి ఆశీస్సుల వల్ల మీ సమస్యలు తొలగిపోతాయి. మీరు అప్పులు ఊబిలో చిక్కుకొని మీ ఆర్థిక పరిస్థితి మరీ దారుణంగా ఉంటే సంకష్టహర చతుర్థి రోజున పూజ చేసే సమయంలో రుణగ్రహిత గణేష స్తోత్రాన్ని పఠించండి. ఈ స్తోత్రం చాలా శక్తివంతమైనది. పూజ పూర్తయిన తరువాత చివరిగా ఓం గం గణపతి నమః అనేటువంటి మంత్రాన్ని మనస్సులో 3 సార్లు జపించి 5 ప్రదక్షిణాలు చేయండి. ఉదయం పూజ చేసేవారు సాయంత్రం దీపం వెలిగించి గణపతి ముందు ఉన్నటువంటి బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదన చేయాల్సి ఉంటుంది. నివేదన పెట్టాలి. ఇలా చేస్తే మీరు అనుకున్నటువంటి మీ ఏ కోరికైనా సరే ఖచ్చితంగా ఆ విఘ్నేశ్వరుడు అనుగ్రహం వల్ల నెరవేరుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, వ్యాపారంలో ఉన్న నష్టాలు, కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఏ సమస్య అయినా సరే గణేశుని కృప వల్ల అన్నీ తొలగిపోతాయి. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం సంకష్టహర చతుర్థి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సూర్యోదయానికి ముందే స్నానం చేయాలి. అంటే ఉదయం 6 గంటల లోపు స్నానం చేయాలి. ఈ రోజున ఎవరైతే 6 గంటల లోపు స్నానం చేస్తారో వారి జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. వారికి గణపతి ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది. ఈ చతుర్థి నాడు పొరపాటున కూడా మధ్యాహ్నం సమయంలో స్నానం చేయకూడదు. మధ్యాహ్నం స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు అనేవి కలుగుతాయి. చతుర్థి రోజు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. ఈ చతుర్థి రోజున ముఖ్యంగా ఒక మంత్రం జపిస్తే మీ అదృష్టం కలిసి వస్తుంది. ఆ మంత్రం ఏమిటండి అంటే ఓం హ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః అనేటువంటి మంత్రాన్ని 3 సార్లు చదివితే చాలా మంచిది. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది కాబట్టి నమ్మకంతో చేసేటువంటి పరిహారాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ విధంగా పూజ చేయలేని వారు కనీసం ఇంటిలో దీపం వెలిగించి ఒక్క కొబ్బరికాయ కొడితే చాలు, మంచిది. మీకు ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలి అంటే ఈ సంకట చతుర్థి రోజున కొబ్బరికాయ పైన స్వస్తిక్ గుర్తు వేసి కొబ్బరికాయను పూజ గదిలో ఉంచి మీ కోరికను గణపతికి చెప్పుకుంటూ దేవునికి నమస్కారం చేసుకోండి. కొబ్బరికాయను దేవునికి నివేదించండి. ఇలా గనక చేసినట్లయితే మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ప్రతి ఒక్కరూ తన ఇంకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలి అనేది, ఏదైనా ఒక భూమి ఉండాలని కోరుకుంటారు. అలాంటి వారు ఈ సంకష్టహర చతుర్థి రోజున ఆవుకు బెల్లాన్ని తినిపించండి. స్వయంగా మీ చేతులతో ఆవుకు బెల్లం తినిపించి ఆవుకు నమస్కారం చేసి ఆవు పాదాలను తాకితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. తద్వారా మీరు ఏదైనా ఒక భూమిని కొనే అవకాశం ఉంటుంది. అలాగే చాలామందికి ఇంటి స్థలం ఉన్నా కానీ ఇల్లు కట్టుకోలేటానికి కావలసినంత డబ్బు ఉండదు. అలాంటి వారు ఒక మట్టి కుండ తెచ్చుకుని మీ ఇంటి ఈశాన్యం దిశలో ఉంచితే మీ ఇంట్లో అధిక డబ్బు వస్తుంది. దీంతో మీ సొంత ఇంటి కల నెరవేరుతుందండి. నెరవేరే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీ ఇంటికి ఉన్న దరిద్రాన్ని తొలగించడానికి నిమ్మకాయ చాలా ఉపయోగపడుతుంది. ఒక పచ్చి నిమ్మకాయని తీసుకుని దాన్ని కుంకుమ బొట్లు పెట్టి ఈ నిమ్మకాయలను ఒక ఎర్రని వస్త్రంలో కట్టి మీ ఇంటి ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్నటువంటి అన్ని అష్టదరిద్రాలు పోయి మీకు కాలం కలిసి వచ్చి త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. చతుర్థి రోజున రాత్రి నిద్రపోయే ముందు స్త్రీలు కుంకుమ బొట్లు పెట్టుకొని నిద్రించాలి. ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్లు పెట్టుకొని నిద్రపోతుందో ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం నుండి నూరేళ్లు వర్ధిల్లుతుందండి. అలాగే తన భర్త యొక్క సంపద రెట్టింపు అవుతుంది. పిల్లలు పురోగతి కోరుకుంటే ఈ చతుర్థి రోజున ఏదైనా గణేశాలయానికి వెళ్ళి మీ పిల్లల చేతితో మన నువ్వులను దానం చెయ్యండి. ఇలా చేస్తే ఆ గణపతి అనుగ్రహం వల్ల మీ పిల్లల జీవితం పురోగతి కలుగుతుంది, లభిస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగం మీరు ఎంత ప్రయత్నం చేసినా పదే పదే విఫలం అవుతూ ఉన్నట్లయితే సంకష్టహర చతుర్థి రోజు ఆవుకు బెల్లం ముక్కను తినిపించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much. ఈ వ్రతం ఆచరించిన ఎవరైనా గణేష లోకానికి లేదా ఆనంద లోకానికి వెళతారని, అక్కడ భగవంతుని ఆశీస్సులు పొందుతారని చెప్పి ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారు అని చెబుతారండి. తర్వాత వినాయకునికి హారతి ఇచ్చి ప్రదక్షిణం చేసి మంత్రపుష్పం చెప్పుకొని సాష్టాంగ నమస్కారాలు చేసుకొని చంద్రదర్శనం చేసుకొని భోజనాన్ని చేసుకోవాల్సి ఉంటుందండి. ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి. మీరు కోరిన కోరికలు అనేవి తప్పక నెరవేరుతాయి. మరికొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలను మరిన్ని తెలుసుకుందామండి. నా ఛానల్ని మీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much.